హలో అండి అందరికీ. ముగ్గు ఎలా ఉంది? బాగుందా? ఇదేమంటే ఐదో రోజు అనమాట వినాయక చవితి. సో ఆ రోజు ఏమంటే ఊరేగింపు కదా, సో అన్నీ రెడీ చేసుకుంటున్నాను ఊరేగింపుకి. ఇలా బియ్యం కూడా ఇవ్వాలి. సో తాంబూలంలో అరటిపళ్ళు దక్షిణ అవన్నీ పెడుతున్నాము. సో వినాయకుడిని ఊరేగింపుగా తీసుకొని వస్తున్నారు. చూసారా ఎట్లా డ్యాన్స్ చేస్తున్నారో, డీజే పెట్టారు. సో వినాయక చవితి అంటే పిల్లల పండుగ కదా, యూత్ పండుగ అంటారు. సో చూడ చూసారా మా పిల్లలు ఎలా వేస్తున్నారో డ్యాన్స్.
ఈ అమ్మాయి పేరు లక్ష్మి అండి, నా ఫ్రెండ్. నేను తలస్నానం చేస్తుంటే కూడా కలర్ కొడతా ఉన్నానంట పైకి వచ్చి. అదే నేను తిడుతూ ఉన్నాను. ఇక్కడ అందరు రెడీగా ఉన్నారు కలర్ తీసుకొని పైన పోద్దామని చెప్పి. సో ఇంకెవరు రాలేదు. ఇక్కడ ఏమంటే పెద్ద కామెడీ జరిగింది. ఇక్కడ నేను పూలు వేస్తున్నారు అనుకున్నాను, అక్షింతలు పూలు ఏదో వేస్తున్నారు అనుకున్నాను, కానీ అన్న కలర్ ఎత్తి తల మీద వేసేసాడు. సో మళ్ళీ తలస్నానం చేయాల్సి వచ్చింది. దర్శనం అయితే బాగా జరిగిందండి.
నెక్స్ట్ మేము వేరే దగ్గరికి వెళ్ళామండి.
సో.
అదంతా నేను నెక్స్ట్ బ్లాగ్లో పోస్ట్ చేస్తాను, ఓకేనా? ఇక్కడ వరకు చూసినందుకు thank you so much. ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care, bye.